నమస్కారం. అంతేకాకుండా Holagunda మండలంలో పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులకు అందరూ కూడా నా యొక్క నమస్కారం. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఒక చారిత్రక ఘట్టంగా 2024 ఎలక్షన్ మనకు మిగిలింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఒక తీపి గుర్తుగా, గొప్ప అనుభూతిగా మనకు మిగిల్చిన సందర్భం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని, దోపిడీని వీటి ఆధారంగా పరిపాలన చేసి ప్రజలని భయభ్రాంతులు చేసి అరాచకతంతో అణిచివేసి 5 సంవత్సరాలు పాలన అందించి నేను పథకాల ద్వారా, నవరత్నాల ద్వారా ప్రజలకు చేస్తున్నాను, నాకు కాకపోతే ఎవరు ఓటేస్తారు, 30 సంవత్సరాలు నేను పాలన ఉంటాను అనే అహంకారపూరితమైనటువంటి మాటలతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళారు. చాలా నేను కూడా సంతోషించినాను. గొప్ప గొప్ప విశ్లేషకులు, మేధావులు అందరూ కూడా రాష్ట్రంలోనూ దేశంలోనూ అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఫలితం రావడం ఏంటి, కూటమి ఏర్పడక ముందు సరే మన తెలుగు పత్రికలు కానీ, మీడియా సంస్థలు కానీ, సర్వే సంస్థలు కానీ చెప్పినామంటే మనం ఒకసారి నమ్మకపోవచ్చు. నేను చూశాను, జాతీయ ఇంగ్లీష్ మీడియా సంస్థలు కానీ, జాతీయ సర్వే సంస్థలు కానీ వాళ్ళు కూటమి ఏర్పడక ముందు జనవరి ఫిబ్రవరి టైంలో 100% జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పారు. అంతేకాకుండా 163 సీట్లు రావడం ఏంటి, ఒక్క కేవలం 11 సీట్లకే వాళ్ళని పరిమితం చేయడం ఏంటి, సారీ 164 సీట్లు రావడం ఏంటి, కేవలం వాళ్ళని 11 సీట్లకి సింగిల్ డిజిట్ కూడా ఏది, ఆ సింగిల్ డిజిట్ కూడా మన అసెంబ్లీ కూడా కొద్ది కారణమైంది. ఆ మంత్రాలయం అసెంబ్లీ, ఈ రెండు అసెంబ్లీలో కూడా కొన్ని కారణాల వల్ల మనం చెప్పుకున్నట్టు కాదు, ఆ రెండు వెళ్ళింటే కూడా సింగిల్ డిజిట్కి వెళ్ళిపోయే వాళ్ళు. అతను ఇంత పెద్ద ఎత్తున వైసీపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టడం ఏంటనేది ఇప్పటికీ అంత చిక్కగా అర్థం కాక తర్వాత అనలైజ్ చేస్తే ఒకటి అర్థమైంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాయకులు మనం అబద్ధం చెప్పినంత మాత్రాన నాయకులు అహంకారపూరితం ఉంటే అంగీకరించడానికి ఈ ఎలక్షన్ ఫలితమే పెద్ద ఉదాహరణ.
చివరిగా మనకు తెలిసినది ఏంటంటే, 5 సంవత్సరాలు పథకాలు ఇస్తున్నాం కదా, మన కాకపోతే ఎవరు ఇస్తారని అన్నారు కదా, కానీ నువ్వు పథకాలు ఇస్తున్నావు కానీ అభివృద్ధి ఎక్కడ, రోడ్లు ఎక్కడ? ఈ విషయాన్ని ప్రజలు గమనించారు. పథకాలు ఇస్తున్నావు, నువ్వు దోపిడీ చేస్తున్నావు. పథకాలు ఇస్తున్నావు, నువ్వు లిక్కర్ ద్వారా నీ ప్రభుత్వం ద్వారా నీ మంత్రులు డబ్బులు ఇస్తున్నావు. ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎటువంటి విలువ లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఇవన్నీ గమనించి ఎక్కడ ఎన్ని సర్వే సంస్థలు వచ్చి ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ బయట వాళ్ళ మన ఆంధ్రప్రదేశ్ కుంభనంగా ఉన్నారు. హైదరాబాదు లో మన ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలందరూ ఓటు రోజు డబ్బులు ఖర్చు పెట్టుకొని సంక్రాంతి పండుగ రోజు ఎట్లయితే బయటకు వెళ్తారో అట్లా ఆ స్థాయిలో బయటకు వచ్చినారు. వచ్చి ఓట్లు వేసుకున్నారు. ఓట్లు 4వ తారీఖు రిజల్ట్ వచ్చేంత వరకు ఇంత అద్భుతమైనటువంటి ప్రజలు మన కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అహంకారపూరితమైన వైసీపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలంటే చిన్న చితక విషయం కాదు. కనుక మనకు సూపర్ 6 పథకాలు, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నావో మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో పరిణతితోటి మొన్న కూడా చెప్పారు, మేము మాట చెప్పి క్రమక్రమంగా ఇంతకుముందులాగా పెంచాము, మేము నెక్స్ట్ జూలై 1 తారీఖు నుంచే ఏదైతే చెప్పామో 4,000 రూపాయలు పింఛన్ అనేటువంటి ఆ విషయాన్ని ఆ 4,000 పింఛన్ని అమలు చేస్తామని చెప్పడము. రెండోది, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సికి సంతకం పెట్టడము. మెగా డిఎస్సికి అంటే ఇది ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన సంతకం పెట్టడము. ఆయన కూడా చాలా పరిణతితోటి ముందుకు రావడము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఎంతో పరిణతితోటి అసలు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆయన అధికారంలోకి ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నాడో వెంటనే ఆయన కేటాయించినటువంటి పంచాయతీరాజ్ శాఖ కానీ, నీటిపారుదల శాఖ కానీ, తర్వాత వచ్చేసి ఈ అటవీ శాఖ, పర్యావరణ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని డిపార్ట్మెంట్ కూర్చొని పిలిపించుకొని అందరికి సంబంధించిన రివ్యూస్ని గంటల కొద్ది రోజులు 2-3 రోజుల నుంచి కంటిన్యూ అదే చేస్తా ఉన్నాడు ఆయన. అంటే మన నాయకులు ఈ దుష్టపాలన మీద పోరాడే క్రమంలో మన నాయకులు కూడా ఎంతో పరిణితి చెందారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక శక్తివంతంగా ఒకానొక సందర్భంలో అవమానించినారు, అతన్ని ఓడిపోయినారు. ఇష్టం పావులని ఎవరు వాళ్ళకు సమాజంలో ఇంచింత గౌరవం లేని వాళ్ళతో కూడా మాట్లాడారు. అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రనే కాకుండా దేశ చరిత్రను కూడా నిలబెట్టిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారిని అయితే ఎంత హింసించాలో, ఎంత మాట్లాడాలో, ఏ విధంగా అణచివేయాలో అన్ని రకాలుగా ఈ వైఎస్ ప్రభుత్వం, జగన్మోహన్ ప్రభుత్వం ఆర్థికంగా అమరావతి ప్రమాదం చేసి తర్వాత అతన్ని భయభ్రాంతులకు గురి చేయడం కొరకు ఒకసారి జైలు తీసుకుపెట్టింది. ఎక్కడ కూడా తగ్గలే, ఏ రోజు కూడా తగ్గలే అతను, ఎక్కడ కూడా తగ్గలే. వాళ్ళ నాయనతోటి పోరాడిన వ్యక్తి అతను చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడిని అణిచివేసి భూస్థాపితం చేయాలనేటువంటి ప్రయత్నం చేసినాడు ఈ దౌర్జన్య నిరంకుశ పాలనటువంటి వైసీపీ గవర్నమెంట్ లో ఉన్న జగన్మోహన్ రెడ్డి.
కానీ ఎన్నో అవమానాలు, కుటుంబాన్ని అవమానించినా ఏం చేసినా కూడా ఆయన ముందుకొచ్చి ఆయన అట్లే నిలబడి పోరాడినాడు, నిలబడి పోరాడినాడు. తర్వాత ఇది ఇలాంటి దుర్మార్గమైనటువంటి అహంకారపూరితమైనటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని మోసం చేసి ప్రజలను అణచివేసి అధికారంలోకి రానికుండా చేస్తాడని చెప్పేసి ఆయన ఎటువంటి పరిస్థితులు మనము కూటమికి వెళ్ళాలి అని చెప్పేసి 3 రోజులు ఆడ ఢిల్లీలో కూర్చొని కూటమిని ఓకే చేసుకుని వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు.
అయ్యా వీడియో కాల్ ఇళ్ళలో ఉండాలంటే మీటింగ్లో
దాని ఫలితం మనం ఈరోజు మనం అందరం అనుభవిస్తున్నాం. కనుక మనమందరం కూడా ఇక్కడ ఉన్న చిన్న పెద్దలందరూ నాయకులందరూ ఉన్నారు ఇక్కడ, తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా మా బీజేపీ నాయకులు ఉన్నారు.
అడ్వాన్స్ ఇచ్చేయండి కదా, వాడు చెప్పాడు 10,000 ఏమో.
మనమంతా కూడా ప్రజా సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తులము.
నా లెక్కలేక
ఈ ప్రజలకు మన ప్రభుత్వం ద్వారా, ఎందుకంటే ప్రధానంగా ప్రజలకు మనకు ప్రభుత్వానికి మధ్యలో మనమే పాలకులుగా ఉంటాం, వారధులుగా ఉంటాం.
నా లెక్కలేక ఉండాలి. 10,000 ఇచ్చినాను కేజీకి
కనుక ఈ ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వంగా, ప్రజారంజక ప్రభుత్వంగా మనం కొనసాగించి మరి 2029లో కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడే విధంగా ఉండాలనేటువంటి కోరుతూ ఇక్కడ Holagunda మండలంలో ఉన్న ఇక్కడ వచ్చిన పెద్దలు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అంటాను. కనుక్కుంటా ఉండు నాకు.